ఇంట్లోనే ఇప్పుడు పళ్ళ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, సాధారణంగా చాలామందిలో పళ్ళకు పాచి పట్టడం అనేది మనం చూస్తూ ఉంటాము. ఉదయాన్నే నిద్ర లేవగానే పళ్ళను పరపరా తోమి పాచిని వదిలించుకోవాలని అందరం చూస్తాము. అయితే ఫ్రెండ్స్, గార పట్టుకుపోయిన లోపలి పళ్ళకు అలాగే పెంకుల్లాగా అట్టకట్టుకుపోయిన పళ్ళకున్న పాచిని తొలగించడం ఇంట్లో తయారు చేసుకున్న ఈ పళ్ళ పొడి ద్వారా చాలా ఈజీ అవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే పళ్ళ పొడి తయారు చేసుకోవాలి అంటే మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన పదార్థం పటిక. ఫ్రెండ్స్, మీరు పటిక గురించి వినే ఉంటారు. ఇది మనకి కిరాణా షాపుల్లో కూడా దొరుకుతుంది. లేకపోతే ఆన్లైన్లో కూడా చక్కగా ఆలం అని ఆర్డర్ పెట్టుకుంటే చాలు, మన ఇంటి దగ్గరకే మనకి పటిక అనేది వస్తుంది. ఇక్కడ మీరు ఎంతైతే పళ్ళపొడి తయారు చేసుకోవాలి అనుకుంటున్నారో అంత పటికని చక్కగా శుభ్రంగా దంచేసుకోండి. మీరు కావాలంటే మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు. ఈ విధంగా పొడిలాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెన్నెం పెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు తీసుకునే పెన్నెం అనేది ఇనప పెన్నెం అయి ఉండాలి. ఈ పెన్నాన్ని వేడి చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం దంచుకున్న ఈ పటిక పొడిని పెన్నెం పైన వేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా చేయటం ద్వారా ఇది చిన్న సైజు అట్టులాగా వస్తుంది. మీరు తప్పకుండా పెన్నెం వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. లేకపోతే మనం వేసుకున్న ఈ పటిక పొడి అనేది కరిగిపోతుంది, నీళ్ళలాగా అయిపోతుంది. ఇప్పుడు పైన ఇక్కడ నేను వీడియో క్లిప్ పెడతాను చూడండి, ఈ విధంగా అయిపోతుంది. ఇలా అట్టులాగా వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ చల్లారనిచ్చుకొని మళ్ళీ మనం చిన్న రోటిలో వేసుకొని చక్కగా పొడిలాగా దంచేసుకోవాలి. ఫ్రెండ్స్, పటిక పొడిని పళ్ళకు వాడటం అనేది చాలా మంచిదండి. ఎందుకంటే ఇది నోటిలో ఉండే దుర్వాసన పోగొడుతుంది, అలాగే హార్మ్ఫుల్ బ్యాక్టీరియాని చంపేస్తుంది. అంతేకాకుండా పళ్ళు పుచ్చినా అలాగే చిగుళ్ళు సమస్యతో ఎవరైనా బాధపడుతున్నా కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మెత్తగా పొడిలాగా తయారు చేసుకున్న తర్వాత దీన్ని చిన్న సీసాలోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి పించ్ ఆఫ్ సాల్ట్ అంటాం కదా, ఆ విధంగా కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పటిక పొడిలో ఉప్పు అనేది బాగా కలిసే వరకు. అయితే ఫ్రెండ్స్, ఇలా పటికతో తయారు చేసుకున్న పళ్ళ పొడితో మనం రోజు పళ్ళని శుభ్రం చేసుకోవచ్చండి. అంటే మనం వాడే టూత్ పేస్ట్ని పక్కన పెట్టేసి చక్కగా ఈ పళ్ళ పొడితో పళ్ళను శుభ్రం చేసుకోవచ్చు. అలా కుదరదు, మేము టూత్ పేస్టే వాడతాము అనుకునే వాళ్ళు కనీసం వారానికి 2 సార్లు అయినా సరే ఈ పళ్ళ పొడితో పళ్ళని శుభ్రం చేసుకోండి. మీకు ఎలాంటి పంటి సమస్యలు ఉండవు. అయితే ఫ్రెండ్స్, మీ అందరికీ ఇంట్లో తయారు చేసుకున్న ఈ పళ్ళ పొడి చిట్కా కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.